హాయ్ అండి అందరికీ, good evening. Welcome to my channel Lucky Roopa. నేను బాగున్నానండి, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సరే, ఈరోజైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాలపోలమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామండి ఈరోజు. ఫస్ట్గా గుడి బయట కొబ్బరికాయలు అమ్ముతున్నారండి. కొబ్బరికాయలు అయితే తీసేసుకున్నాం. తీసుకొని గుడి లోపలికి వెళ్ళిపోయాం. మీరు చూస్తుంది ఫస్ట్ చూసారు కదా, అది ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. చాలా బాగుంది. దాని తరువాత మీ అందరికీ ఇష్టమైన బొజ్జ గణపయ్య అండి. తొలి పూజ గణపతికి చేసిన తర్వాతే కదా ఎవరికైనా పూజ చేయాలి. గణపయ్య దర్శనం అయిపోయిన వెంటనే మరి వాళ్ళ బ్రదర్ ఉంటారు కదా, వాళ్ళ బ్రదర్ దర్శనం కూడా చేసుకుని వచ్చేసాం. ఇంకా టెంపుల్ లోపలికైతే వచ్చేసాం. టెంపుల్ లోపల మొత్తం 3 మండపాలు ఉన్నాయి. రైట్ సైడ్ మండపం అనమాట ఫస్ట్, తర్వాత అమ్మవారు ఉండే మండపం, తర్వాత నెక్స్ట్ వేరే మండపం మళ్ళీ చూపిస్తాను మీకు. ఫస్ట్ మండపంలో అమ్మవారు ఉయ్యాల మీద ఉండేటట్టు ఉండి, అమ్మవారు పక్కన 2 సింహాలు, మళ్ళీ ఇంకా ముందుకొచ్చాక ఇద్దరు దండలతో పట్టుకొని 2 విగ్రహాలు, ఇంకా ముందు 2 సింహాలు ఉన్నాయి. చాలా రియలిస్టిక్గా ఉన్నాయండి విగ్రహాలు అయితే. చాలా బాగుంది టెంపుల్. ఎంత ప్రశాంతంగా అనిపించిందో టెంపుల్లో ఉన్నంతసేపు అంత ప్రశాంతంగా అనిపించిందండి. ఈ టెంపుల్కి దగ్గర ఉన్న ఒక చెరువులో పాలబొంద చెరువు అంటారు. ఆ చెరువులో అమ్మవారి విగ్రహం సుమారు 100 సంవత్సరాల క్రితం ఒక గొల్లవాడు పొలం పనికి నీరు వదులుతూ ఉండగా ఆ విగ్రహం చెరువులో లభ్యం అయిందంట. విగ్రహం తీసి గట్టుపైన పెట్టి ఊరిలో ఉన్న పూజారిని రప్పించి చూపించారంట. అప్పుడు ఆ పూజారి ఇది చాలా అరుదైన విగ్రహం అని, దీనికి దమ్మల వాళ్ళు మాత్రమే పూజ చేయాలని చెప్పారంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు దమ్మల కుటుంబీక సభ్యులు మాత్రమే పూజలు అమ్మవారికి నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. పాలఘటాల ఊరేగింపులు కూడా జరుగుతాయి. అలాగే నవరాత్రి మాలలు కూడా వేస్తారు. మండపమాల దీక్షలు కూడా చేస్తారు. అమ్మవారికి మొక్కుకుని 108 ప్రదక్షిణలు చేస్తే అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. చెప్పాను కదా మూడో మండపం చూపిస్తానని, ఇది మూడో మండపం. అమ్మవారికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఈ మండపం. ఇది కూడా అమ్మవారేనండి. ఇంకా నేను అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాను. బయటికి వచ్చిన వెంటనే ధ్వజస్తంభం కనిపిస్తుంది అమ్మవారి గుడి ఎదురుగా. మనం ఏ గుడికి వెళ్ళినా ధ్వజస్తంభం దర్శనం చాలా ఇంపార్టెంట్ అని. మనం అమ్మవారి దర్శనం కాకపోయినా సరే ధ్వజస్తంభం చూసి దండం పెడితే మనకి అమ్మవారి దర్శనం కలిగినంత ప్రాప్తి అనమాట. అండి నా కొడుకైతే ఏదో అమ్మవారిని గట్టిగానే కోరుకుంటున్నట్టున్నాడు, చాలా సీరియస్గా దండం పెట్టేస్తున్నాడు. ఇది అమ్మవారి ఎదురుగా ఉన్న మండపం యొక్క టెంపుల్ లెక్క. ఎదురుగా లక్ష్మి, సరస్వతి, అష్టలక్ష్మిలు వేశారనమాట విగ్రహాలు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. బొట్టు అయితే పెట్టేసుకొని ఫోటోకైతే స్టిల్స్ ఇచ్చేసానండి. ఫోటో స్టిల్స్లో మనం ఫస్ట్ ఉంటాం కదా, నవ్వుకోకండే. ఎలా ఉంది టెంపుల్ లుక్? చాలా బాగా వచ్చింది. ఇంతకు టెంపుల్కి ఎవరెవరు వచ్చాం చెప్పలేదు కదా. నేను, మా అత్తమ్మ, నా కొడుకు, నా కూతురు, మా నలుగురమే వచ్చాము.
అక్కడ ప్రసాదం ఇచ్చారు కదా, ప్రసాదం మేము తినేసాము. మరి మీ అత్తమ్మ లేదక్క ప్రసాదంలో అంటున్నారా? వీడియో తీస్తుంది ఆవిడేనండి. ఇదైతే బయటికి వెళ్ళిపోవడానికి రూట్ అనమాట. బయటికి వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు అక్కడ చెట్టు ఉంది చూడండి. చెట్టు స్లాబ్ ఎలా వేసారో, చెట్టు మధ్యలో నుంచి స్లాబ్ వేసేసారు. ఇదైతే జంట నాగుల విగ్రహాలు. ప్రతి రావి చెట్టు దగ్గర ఉంటాయి జంట నాగుల విగ్రహాలు. విగ్రహాలకైతే దండం పెట్టేశాం. నేను అక్కడ ఏదో మంత్రం చదువుతున్నాను కదా, చెప్తాను మంత్రం ఏంటో. ఇది బయటకు వచ్చేసాక ఉండే రావి చెట్టు అనమాట. ఇక్కడ కూడా జంట నాగుల విగ్రహాలు ఉన్నాయి. జంట నాగుల విగ్రహాలకు దండం పెట్టేశాము. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివ రూపాయ నమః. మనం ఎప్పుడు ఏ రావి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసుకున్నా ఈ మంత్రం జపించి ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే జపిస్తాను, అందరూ జపించాలని లేదు, ఎవరిష్టం వాళ్ళది. మాలలు వేసేవారికి ఇబ్బంది లేకుండా టెంపుల్ వచ్చేసి ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరైనా విరాళాలు ఇవ్వాలి అనుకుంటే విరాళాలు ఇవ్వచ్చు. ఇది ఎదురుగా టెంపుల్ ఎదురుగా ఉంది. చిన్న శివలింగం పెట్టి ఇంకా పుట్టలో నుంచి లింగం వచ్చేటట్టు పుట్టలు అన్నీ రియలిస్టిక్గా పెట్టారు. అవి కూడా అక్కడ ఫోటోకి అయితే స్టిల్స్ ఇచ్చేసాను. ఇంతకీ నా వీడియో ఎలా ఉంది కామెంట్ చేయడం మర్చిపోవద్దే.